పాకిస్థాన్ అఫ్గానిస్తాన్ మధ్య మళ్లీ భీకర పోరు జరిగింది. రెండు రోజుల పాటు ఘర్షణలకు విరామం ఇచ్చిన ఇరు దేశాల బలగాలు ఇవాళ మరోసారి పరస్పరం దాడులు చేసుకున్నాయి. తాజా ఘర్షణల్లో నలభై మందికి పైగా తాలిబాన్ సైనికులు, టీటీపీ ఫైటర్లు మరణించగా ఎనిమిది మంది పాక్ భద్రతాధికారులు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఘర్షణలకు పరిష్కరించేందుకు మధ్యవర్తిత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నామని జమైత్ ఉలేమా ఈ ఇస్లాం ఫ్లజా జేయుఐఎఫ్ ప్రకటించింది.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో మళ్లీ ఘర్షణలు మొదలయ్యాయి. ఎలాంటి కవ్వింపు చర్యలు లేకుండానే ఆఫ్ఘాన్ సైన్యం దాడులకు పాల్పడిందని పాక్ ఆరోపించింది. ఆఫ్ఘాన్ దాడులకు పాకిస్తాన్ దళాలు బలంగా ప్రతిస్పందించాయని, తాలిబాన్ల ట్యాంకులను, సైనిక పోస్టులను ధ్వంసం చేశాయని పాకిస్తాన్ సైన్యం పేర్కొంది. ఆఫ్ఘాన్ దళాలు తెహ్రిక్ ఈ తాలిబాన్ టీటీపీ ఉగ్రవాదులతో కలిసి తమ భూభాగంలోకి సైనిక పోస్టులపై కాల్పులు జరిపాయని వివరించింది. పీఓకేలోని బలూచిస్తాన్ ప్రావిన్సులోని నాలుగు ప్రాంతాలపై దాడులు చేసినట్లు పేర్కొంది. ఆ దాడులను తమ బలగాలు సమర్థవంతంగా తిప్పికొట్టినట్లు వెల్లడించింది. గ్రామాల గుండా ఆఫ్ఘాన్ తాలిబన్లు, టీటీపీ ఉగ్రవాదులు దాడులకు తెగబడినట్లు పాక్ సైన్యం పేర్కొంది. పౌర నివాసాలపైన దాడులు చేసినట్లు ఆరోపించింది. ఆఫ్ఘాన్ వైపు ఉన్న పాక్ ఆఫ్ఘాన్ స్నేహద్వారాన్ని కూడా తాలిబన్లు ధ్వంసం చేసినట్లు తెలిపింది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని కుర్రంలోనూ దాడులు జరిగినట్లు వెల్లడించింది. ఈ దాడుల్లో మొత్తం ఎనిమిది మంది పాక్ భద్రతా అధికారులు మరణించినట్లు తెలుస్తోంది. గాయపడిన మరో పది మంది పాక్ పౌరులను ఆసుపత్రికి తరలించారు. ఆఫ్ఘాన్ టీటీపీ దాడులను తమ బలగాలు తిప్పికొట్టినట్లు పాక్ సైన్యం వెల్లడించింది. తమ దళాలు జరిపిన దాడుల్లో ఆఫ్ఘాన్కు తీవ్ర నష్టం జరిగినట్లు తెలిపింది. తాలిబన్ల ఆరు ట్యాంకులు సహా ఎనిమిది సైనిక పోస్టులను ధ్వంసం చేసినట్లు పాక్ సైన్యం ప్రకటించింది. ఈ దాడుల్లో దాదాపు నలభై మందికి పైగా తాలిబాన్ సైనికులు, టీటీపీ ఫైటర్లు మరణించినట్లు పేర్కొంది. తమ ప్రతీకార దాడుల్లో టీటీపీ శిక్షణ కేంద్రాన్ని కూడా నాశనం చేశామని తెలిపింది. ప్రస్తుతం ఆఫ్ఘాన్ సరిహద్దుల్లో హై అలర్టులో ఉన్నట్లు పాకిస్తాన్ సైన్యం వివరించింది. తమ ప్రాంతాలపై దురాక్రమణ చర్యలకు దిగితే తగిన రీతిలో ప్రతిస్పందిస్తామని హెచ్చరించింది. ఆఫ్ఘనిస్తాన్ కూడా ఈ ఘర్షణలను ధృవీకరించింది. సరిహద్దుల్లో మరోసారి ఘర్షణలు చోటు చేసుకున్నట్లు తాలిబాన్ ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. ఈ ఘర్షణల్లో పన్నెండు మంది పౌరులు మరణించినట్లు ప్రకటించారు. వంద మందికి పైగా పౌరులు గాయపడినట్లు వివరించారు. కాందాహార్ ప్రావిన్స్లోని స్పిన్ బొల్దాక్ ప్రాంతంపై పాక్ దాడులు చేసినట్లు చెప్పారు. ఆఫ్ఘాన్ దళాలు చేసిన దాడిలో పాక్ సైనిక పోస్టు ధ్వంసమైనట్లు ముజాహిద్ పేర్కొన్నారు. పాకిస్తానీ ఆయుధాలు, యుద్ధ ట్యాంకులను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఈ దాడుల్లో పెద్ద సంఖ్యలో పాక్ సైనికులను హతమార్చినట్లు చెప్పారు. మరోవైపు పాక్ ఆఫ్ఘాన్ సరిహద్దుల్లో కొనసాగుతున్న ఘర్షణలను పరిష్కరించేందుకు మధ్యవర్తిత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నామని జమైత్ ఉలేమా ఈ ఇస్లాం ఫ్లజ్ జేయుఐఎఫ్ ప్రకటించింది. గతంలో పాక్ ఆఫ్ఘాన్ ఉద్రిక్తతలను తగ్గించడంలో తాము కీలక పాత్ర పోషించామని జేయుఐఎఫ్ చీఫ్ మౌలానా ఫజ్లుర్ రెహమాన్ తెలిపారు. అందుకు సంబంధించి ఆఫ్ఘాన్ అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నానని, సమస్యను పరిష్కరించుకోవాలని వారు కూడా భావిస్తున్నారని వెల్లడించారు. ఇరు దేశాలు సంయమనం పాటించాలని సూచించారు.
ఘర్షణల కారణంగా పాక్ ఆఫ్ఘాన్ సరిహద్దులను గత నాలుగు రోజులుగా మూసివేశారు. దీంతో టోర్కామ్ క్రాసింగ్ వద్ద భారీ సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. దాదాపు రెండు వేల కార్గో ట్రక్కులు ఈ ప్రాంతం వద్ద బారులు తీరాయి. సరిహద్దులు ఎప్పుడు తిరిగి తెరుచుకుంటాయో స్పష్టత లేకపోవడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని వ్యాపారులు వాపోతున్నారు. అక్టోబర్ పదకొండున శనివారం రాత్రి పాకిస్తాన్పై ఆఫ్ఘాన్ భీకర దాడులు చేయడంతో ఉద్రిక్తతలకు దారితీసింది. సౌదీ అరేబియా, ఖతార్ జోక్యంతో ఘర్షణలను ఆపిన ఇరు దేశాలు తాజాగా ఇవాళ మరోసారి దాడులకు దిగాయి.